చల్లని సాయంత్రం ఇంట్లో వేడివేడిగా Mini potato samosa చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. సమోసాలోకి filling prepare చేసుకోవటానికి నేను క్యారెట్ అండ్ పొటాటో యూస్ చేసుకుంటున్నాను. రెండు క్యారెట్, ఐదు పొటాటో, మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. పొటాటో క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఎక్కువ వెజిటేబుల్స్ కావాలన్నా చాప్ చేసి యాడ్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని, ప్యాన్ హీట్ అయ్యాక రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ అండ్ పొటాటో యాడ్ చేసుకోవాలి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుంటే కర్రీ ఫాస్ట్గా కుక్ అవుతుంది. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. Potato and carrot fifty percent cook అయ్యేదాకా లిడ్తో క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు మీడియం సైజు రెండు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. Potato and carrot fifty percent cook అయ్యాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని three chopped green chilli add చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ ఆప్షనల్, ఎలాగూ కారం వేసుకుంటాం కాబట్టి మీరు స్పైసీ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. పొటాటో క్యారెట్ సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇప్పుడు వన్ స్పూన్ కారం, one spoon coriander powder, one spoon garam masala powder add చేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. మీరు మీరు చేసుకునే సమోసా క్వాంటిటీని బట్టి ఈ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ యాడ్ చేసి కంప్లీట్గా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చాప్ చేసుకున్న కొరియాండర్ కూడా యాడ్ చేసుకొని కంప్లీట్గా మిక్స్ చేసుకుంటే మనకి సమోసాలోకి స్టఫింగ్ రెడీ. ఈ కర్రీ ఓన్లీ సమోసాలోకే కాదు, రైస్, రోటీ ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కర్రీని రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా చల్లార్చుకోవాలి. ఈలోపు మనం సమోసాకి పిండి మిక్స్ చేసుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ కప్ మైదా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత ఉప్పు, వన్ ఫోర్త్ స్పూన్ వాము క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి.
Hot oil two spoons add చేసుకుంటే సమోసా క్రంచీగా వస్తుంది. పిండిని మొత్తం ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాదు, మరీ పల్స్గా కాదు, మనం రోల్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేలాగా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. లిడ్తో క్లోజ్ చేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న లెమన్ సైజ్ బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం పొడిపిండి యూజ్ చేసుకొని ఇలా పల్సగా రోల్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునేది మినీ సమోసా కాబట్టి మనం ప్రిపేర్ చేసుకున్న షీట్ని టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో షీట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పట్టినా కూడా సమోసా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్క షీట్ని తీసుకొని ఇలా సమోసా షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ వి షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని ప్రెస్ చేసుకొని ఎడ్జెస్ ఓపెన్ అవ్వకుండా ఇలా చూపించిన విధంగా ప్రిపేర్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని అందులో ఫిల్లింగ్గా పెట్టుకోవాలి. ఫిల్లింగ్ బయటికి రాకుండా కంప్లీట్గా క్లోజ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ అయినా అప్లై చేసి ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవచ్చు. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న షీట్స్ అన్నిటినీ సమోసాలాగా ప్రిపేర్ చేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క సమోసాని కేర్ఫుల్గా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఒకేసారి మరీ ఎక్కువ సమోసాలు వేసుకోకూడదు, కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోకి యాడ్ చేసుకోగానే కూడా మిక్స్ చేయకూడదు. వన్ మినిట్ కుక్ అయ్యాక ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, సమోసా పర్ఫెక్ట్ గోల్డెన్ ఎల్లో కలర్లో ఫ్రై అయింది. ఆయిల్లోంచి తీసేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న సమోసాలన్నింటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. Mini potato samosa ready. Serving ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎన్ని సమోసా అయినా లాగించేస్తారు. మరి మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe for more interesting and simple recipes. Thank you for watching.